ఒక గ్రామంలో చిచ్చుకాకి మరియు పిచ్చుక స్నేహితులుగా జీవించేవి. చిచ్చుకాకి ఎప్పుడూ ఓర్వలేని స్వభావం కలిగి ఉండేది. ఎక్కడైనా గొడవ జరిగితే వెంటనే కలుగజేసుకుని మరింత పెద్దదిగా చేసేది. పిచ్చుక మాత్రం చాలా బుద్ధిగా ఉండేది. ప్రతి విషయంలో ప్రశాంతంగా ఆలోచించేది. ఒకరోజు చిచ్చుకాకి ఒక నాటు పంట పొలానికి వెళ్లి అక్కడ ఉన్న మిగిలిన పక్షులతో వాదనకు దిగింది. ఈ పొలంలోని అన్ని గింజలు మనవి. మనం మొత్తం తినేయాలి అని అది గట్టిగా మాట్లాడింది. అయితే ఇతర పక్షులు ఆ పంట పొలాలు మనవి కాదు, మనం ఏమి తినాలో ఆలోచించుకోవాలి అని చెప్పాయి. చిచ్చుకాకి మాట వినక పొలాన్ని ధ్వంసం చేయడం మొదలుపెట్టింది. పిచ్చుక ఆ విషయాన్ని గమనించి చిచ్చుకాకిని బుద్ధిగా ఆగమని చెప్పింది. కాని చిచ్చుకాకి ఆ మాటను పట్టించుకోలేదు. ఆ సమయంలో పొలపు యజమాని వచ్చి ఆ పక్షులను భయపెట్టాడు. అందరూ ఉడాయించుకుపోయారు. చిచ్చుకాకి మాత్రం గాయపడి ఎగరలేక బలవంతంగా అక్కడే చిక్కుకుపోయింది. పిచ్చుక దూరం నుంచి ఈ సీన్ చూసి సంతృప్తిగా నిట్టూర్చింది. తీవ్రమైన స్వభావం ఎప్పుడూ ప్రమాదం కలిగిస్తుంది. ప్రశాంతంగా ఉంటేనే మనకు మంచిది అని అనుకుంది పిచ్చుక. ఈ కథ నీతి ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? ఆవేశం ఎప్పుడు కీడును తెస్తుంది, ఆలోచన మనకు విజయాన్ని తెస్తుంది. ఒకసారి అడవిలో పెద్ద మంటలు చెలరేగాయి. అందులోని జంతువులు భయంతో పరుగులు తీశాయి. ఆ సమయంలో ఒక పిచ్చుక మంటను ఆర్పేందుకు ప్రయత్నం చేయాలని నిర్ణయించింది. పిచ్చుక దగ్గర్లో ఉన్న ఒక సరస్సు నుంచి తన చిన్న చంకలో కొద్దిగా నీళ్లు తెచ్చి మంటలపై జల్లసాగింది. అది చూస్తున్న ఉడత నవ్వుతూ అడిగింది, నీ చంకలో నీళ్లు తెచ్చి మంటలు ఆర్పగలవా? ఇది అసాధ్యం. అప్పుడు పిచ్చుక చిరునవ్వుతో ఇంచింది, నిజమే, నేను అంతా ఆర్పలేను. కాని నా శక్తికి తగ్గ పని చేస్తాను. నాకోసం కాదు, ఈ అడవికి సహాయం చేయడమే నా ధ్యేయం. ఈ మాటలు విన్న ఉడత సిగ్గుపడింది. ఆ తర్వాత అది కూడా నీళ్లు తెచ్చి సహాయం చేయడం ప్రారంభించింది. మిగతా జంతువులు కూడా వారిని చూసి కలిసి మంటలు ఆర్పడానికి సహాయం చేశాయి. చివరికి అందరూ కలిసికట్టుగా చేసిన ప్రయత్నంతో మంటలు ఆరిపోయాయి. ఈ కథ నీతి ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరి సహకారం ముఖ్యమే. చిన్న ప్రయత్నాలకైనా విలువ ఉంది. మనం చేసే చిన్న పనుల వల్ల పెద్ద మార్పు తేవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక స్టోరీతో రేపు వచ్చేస్తా.